Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో బఠానీ చాట్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ బఠానీ చాట్ని బయట తినేదానికంటే ఇంట్లో హైజీనిక్గా చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి. వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే బఠానీ చాట్ జోలికి అస్సలు వెళ్ళరు. అలాగే మంచి పోషకాలతో కూడిన ఫుడ్ ఇచ్చామన్న సంతృప్తి మనకి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ బఠానీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం వచ్చేసి ముందుగానే స్వీట్ చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక హ్యాండ్ ఫుల్గా చింతపండుని తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని చింతపండుని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చింతపండు చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండుని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకున్న దీన్ని ఫిల్టర్ చేసేసి తీసుకున్నారంటే దీంట్లో ఏమన్నా గింజలు, పీచు లాంటివి ఏమన్నా ఉంటే అవి సపరేట్ అయిపోతాయి. ఈ చింతపండు మిక్చర్ని ఈ విధంగా గరిటె సాయంతో ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే చింతపండు గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసుకొని చింతపండు గుజ్జు మొత్తాన్ని బాగా ఫిల్టర్ చేసేసుకోండి. మనం తీసుకున్న చింతపండుకి ఇంతవరకు గుజ్జు వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న చింతపండు గుజ్జుకి ఈ పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ ఎక్కువగా కనుక స్వీట్ ఇష్టమైతే ఇంకాస్త బెల్లం తురుముని 1-2 స్పూన్లు అడ్జస్ట్ చేసేసి వేసుకోవచ్చు. ఈ బెల్లం మొత్తం బాగా కరిగేలాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఈ బెల్లం అలాగే చింతపండు మిక్చరు ఈ విధంగా బాయిల్ అయ్యేటట్టు చూసుకోండి. చూసారు కదా, చింతపండు గుజ్జు అనేది కాస్త దగ్గరికి అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. దీంతో మన స్వీట్ చట్నీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువనుగానే యాడ్ చేసుకున్నాను. వీటిలన్నిటిని బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు దీన్ని బాగా కుక్ అవనివ్వండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ చట్నీని పూర్తిగా చల్లారనిచ్చి ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడైనా సరే చాట్ తినాలనిపిస్తే వెంటనే మీరు చాట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిపైన దీన్ని ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ముందు రోజు నైటే ఈ విధంగా ఒక హాఫ్ కప్ వరకు బఠానీని తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టి పెట్టేసుకున్నాను. మీకు ఒకవేళ టైం లేకపోతే ఒక 4 to 5 hours పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే మన బఠానీలు చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న దీంట్లో నుంచి వాటర్ని వంపేసి ఓన్లీ బఠానీని మాత్రం కుక్కర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకొని దీంట్లో సరిపడా వాటర్ని కానీ వేసుకొని కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
5 విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ప్రెషర్ మొత్తం పోయే వరకు వదిలేసేయండి. చూసారు కదా, ప్రెషర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే మన బఠానీలు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఈ బఠానీల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఏదైనా గరిటె సాయంతో కానీ లేదంటే పప్పు గుత్తే ఉంటుంది కదా, దాంతో అయినా కొద్దిగా మ్యాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసేసి తీసుకోవడం వల్ల మన చాట్కి మంచి థిక్నెస్ అనేది వస్తుంది, అలాగే మంచి టేస్టీగాను ఉంటుంది. చాలామంది ఈ బఠానీల్ని మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకుంటూ ఉంటారు. అట్లాగా చేసుకునే దానికంటేను ఈ విధంగా కొద్దిగా మ్యాష్ చేసేసి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించేసి పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంపల్ని మ్యాష్ చేసేసి వేసుకోండి. నేను బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. మీరు ఒకవేళ బంగాళదుంపలు ఉడికించుకోకుండా పెట్టుకున్నట్లయితే ఈ బఠానీలు ఉడికించుకునేటప్పుడే బంగాళదుంపల్ని తొక్క తీసేసి వేసుకున్నారంటే రెండు ఒకేసారి కుక్ అయిపోతాయి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని కానీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు టమాటో ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్, 1 పించ్ వరకు బ్లాక్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీ అలాగే బంగాళదుంపల మిక్చర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ పల్స్గా కనుక ఉన్నట్లయితే ఇంకాస్త చిక్కబడే వరకు వెయిట్ చేయండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మన చాట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని పిండుకోవాలి, అప్పుడే చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. మన బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన ఒక్కొక్కటిగా టాపింగ్స్ని యాడ్ చేసుకుందాం. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని టమాటో ముక్కలు. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ చట్నీని యాడ్ చేసేసుకోండి. మీరు కావాలైతే గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకొని దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు దీనిపై నుంచి ఆలూ భుజియా సేవ్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలైతే సన్న కారపూస దొరికే పని అయితే దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. నాకు వచ్చేసి అదే అవైలబుల్లో లేదు అన్నట్లు నా దగ్గర ఆలూ భుజియా ఉంటే నేను దాన్నే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా టమాటో ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని ఇంకొకసారి స్వీట్ చట్నీని అక్కడక్కడ వేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరను కానీ వేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన బఠానీ చాట్ని చూసారు కదా, మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైనా లేదంటే పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ బఠానీ చాట్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.